Hi guys, already last వీడియోలో చెప్పాను కదా, మా జర్నీ వచ్చేసి Hyderabadకి. అండ్ మేము ఇప్పుడు వచ్చేసి సికింద్రాబాద్ స్టేషన్లో అయితే దిగిపోతున్నాము. అండ్ ఇది ఎగ్జాక్ట్ టైంకి అయితే వచ్చిందనమాట, ఏ లేటు లేదు. అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, లక్కీ గాడు అయితే ఎంత వాడికి ఎంత ఇష్టమో ట్రైన్ అంటే. సో వాడు ప్రతిదీ ట్రైన్ చూసి ఇంకా చాలా ఎగ్జైట్ ఫీల్ అయిపోతున్నాడు అనమాట. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఎక్కడ ఏ గోల చేయలేదు లక్కీ, చాలా కామ్గా, అంటే వాడికి కావాల్సిన టెడ్డీ బేర్ ఇచ్చేసి వాటర్ ఇచ్చేస్తే చాలు, ఇంకే ఏ గోల చేయడు వాడు. సో ఇక్కడ మేమేమో ఎక్స్కలేటర్ మీద వద్దాం అనుకుంటే కరెక్ట్గా ఇదేమైంది, ఆగిపోయిందనమాట. సర్లే అని చెప్పేసి మొత్తానికి అయితే బయటకు వచ్చేసాము. అండ్ మా దగ్గర లగేజ్ ఎక్కువ లేదు కాబట్టి మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. అండ్ ఎలాగ స్టేషన్ బయటకు వచ్చాము కాబట్టి లక్కీకి టిఫిన్ తీసుకుని అప్పుడు ఇంక స్టార్ట్ అవుదామని చెప్పేసి అక్కడ దగ్గరలో టిఫిన్ ఎక్కడ ఉంది ఏంటి చూసుకుని మేమైతే టిఫిన్ తీసుకున్నాం లక్కీకి. మేము వచ్చేసి మెట్రో ఎక్కుదామని ఇక్కడ లిఫ్ట్ తీసుకుందాం అనుకుంటే ఇక్కడ జనాలు ఇంకా చాలామంది ఉన్నారనమాట. సో వాళ్ళు గ్యాప్ ఇచ్చే టైం కూడా లేదు, అందుకని చెప్పేసి మేమైతే మెట్లు ఎక్కేసి వెళ్ళిపోయాము. అండ్ ఈ వే కూడా చాలా ఈజీగా ఉంది, ఎక్కువ మెట్లు ఏం లేవు. అండ్ మాకు కూడా చాలా బాగా అనిపించింది. అక్కడ లిఫ్ట్ కోసం నించుని ఉంటే మేము పైకి అసలు చాలాసేపు పట్టేద్దును. సో వాళ్ళు ఇంకా మేము పైకి వచ్చాక కూడా ఇంకా వాళ్ళు ఎవరు రాలేదనమాట. లిఫ్ట్ చాలా స్లోగా వస్తుంది. మేమైతే టికెట్ తీసుకున్నాము. అండ్ ఇక్కడ నుంచి అయితే మేము ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. సో లక్కీ గారు కూడా ఫస్ట్ టైం మెట్రో ఎక్కాడు. వాడు అసలు ఎలా అంటే ఇంకో ఫేస్ అలాగే ఎవరన్నా జనాలను చూస్తే ఏడుపు మొహం పెట్టేసినట్టు పెట్టేశాడు అనమాట. నాకైతే చాలా నవ్వు వచ్చింది. పాపం వాడు అంతమంది జనాలు ఒకేసారి చూసి వాడు కొంచెం ఏదో ఎక్కడికి వచ్చేసాము ఏంటి నన్ను వదిలేస్తారా ఏంటి అని ఫీల్ అవుతున్నాడు అనమాట.
అండ్ అలాగే మేము వచ్చేసి అమీర్పేటలో దిగిపోయి అక్కడి నుంచి వేరే మెట్రో అయితే ఎక్కాము. అండ్ జనాలు అయితే ఇంకా ఎవరికి వాళ్ళు బిజీ బిజీ అనమాట మార్నింగ్ మార్నింగే. మేము వచ్చేసి చైతన్యపూరిలో దిగిపోయి అక్కడి నుంచి అయితే మేము కర్మన్ ఘాట్ అయితే వెళ్ళిపోతున్నాం ఆటోలో. ఇక్కడ ట్రావెలింగ్ డిస్టెన్స్ కూడా చాలా తక్కువ అనమాట ఇక్కడ నుంచి. ఇక్కడ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని జస్ట్ మాకు ఒక వన్ అవర్ పట్టింది అంతే. అక్కడి నుంచి ఇంకా ఆటో బుక్ చేసుకుని మేమైతే స్టేషన్కి వెళ్ళిపోయాం, సికింద్రాబాద్ స్టేషన్కి. సేమ్ మెట్రో మీద ఇందాక ఎలా వచ్చామో, కాకపోతే ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో ఎక్కుతాం అనమాట మెట్రో. అక్కడి నుంచి సికింద్రాబాద్కి అయితే వెళ్ళిపోయాము. మేము దిల్సుఖ్ నగర్ నుంచి అమీర్పేట్ వరకు ఎక్కిన మెట్రో అయితే అసలు ఫుల్ క్రౌడ్ అనమాట. కనీసం మొబైల్ కూడా చేతిలో పట్టుకోవడానికి లేదు, అంత క్రౌడ్ ఉంది. అయితే ఇది వచ్చేసి మేము అమీర్పేట నుంచి సికింద్రాబాద్ ఈస్ట్కి వస్తున్నప్పుడు అనమాట, అది ఫుల్ ఖాళీగా ఉంది. సో మొత్తానికైతే మేము అక్కడ దిగేసి ఆటో ఎక్కి ప్యారడైజ్కి అయితే వెళ్తున్నాము. అక్కడ ఫుడ్ తినేసి, అప్పుడు సాంబి యాక్చువల్లీ బిర్యానీ తినాలనుకుంది. సో అందుకని అక్కడ ఫుడ్ అయితే కంప్లీట్ చేసుకుని మేము డైరెక్ట్గా ఇంకా స్టేషన్కి వచ్చేస్తాము.
మేము వచ్చేసి స్టార్టర్స్తో పాటు బిర్యానీ కూడా ఆర్డర్ చేసాం. అండ్ అలాగే లక్కీకి పప్పు అన్నం ఆర్డర్ చేసాం అనమాట, దాల్ ఫ్రై అండ్ రైస్ లాగా. అండ్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే అందరూ ప్యారడైజ్ బిర్యానీ చాలా బాగుందంటారు, నాకైతే అసలు నచ్చనే నచ్చదు అనమాట. అంటే టేస్ట్ నాకు ఎప్పుడు నచ్చలేదు, తిన్న నేను తిన్న ప్రతిసారి కూడా నాకు నచ్చేది కాదు అస్సలు. సో మరి ఎందుకు అలా నాకు తెలియదు కానీ నచ్చలేదు అంతే.
సో గైస్, మేము వచ్చేసి ప్యారడైజ్ నుంచి నడుచుకుంటూనే వెళ్తున్నాం అనమాట స్టేషన్కి. అండ్ మాకు కూడా ఒక ఎక్సర్సైజ్లా ఉంటుంది అని చెప్పేసి. అండ్.
ఆల్మోస్ట్ మేము చాలా దూరం నడిచేసాము, కానీ అక్కడి నుంచి కూడా ఇంకా టూ కిలోమీటర్స్ ఉందని చెప్పారని చెప్పేసి మేమైతే ఇంకా లక్కీని అంత దూరం నడిపించకూడదు అని మేము కూడా నడవలేము అంత దూరం అని చెప్పేసి బస్సు ఎక్కించామన్నమాట. సో ఎయిట్ ఏ బస్ ఏదైతే ఉందో అది ఎక్కేసాము. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర మనకైతే ఈ బస్సెస్ ఆగుతున్నాయి కాబట్టి సో చాలా ఈజీగా ఎక్కేసాము. అండ్ మాకు కూడా చాలా అనిపించింది అనమాట, ఏంటి ఇంత బస్సు వెళ్తున్నంతసేపు కూడా బాబోయ్ ఏంటి ఇంత దూరం ఇంత దూరం నడవాల్సిందా మనము అని అనుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ సగం దూరం నడిచేసాము, బట్ ఇంకొక సగం దూరం మేము ఏంటి అంటే కనుక బస్సులో వచ్చేసాము. మేము వచ్చేసి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాము. అయితే మేము వెళ్ళాల్సింది టెన్త్ ప్లాట్ఫామ్ మీదకి అనమాట. సో వందే భారత్ అక్కడే ఆగుతుంది, అందుకని చెప్పేసి మేము ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయి కదా అవి అయితే మేము ఉపయోగించుకున్నాం. మొత్తానికి ఇది ఏ ట్రైనో నాకు తెలియదు కానీ రెండు సార్లు చైన్ ఆపేశారు. అండ్ నాకు అనిపించింది ఏంట్రా బాబా ట్రైన్ ఇంక ఎప్పటికి వెళ్తుంది ఏంటి అనిపించింది అనమాట. ఆల్రెడీ అది చాలా లేట్, సో ఇప్పటికీ ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి మొత్తానికి అయితే వెళ్ళిపోయింది. అండ్ ఇప్పుడు వచ్చేసి మేము టెన్త్ ప్లాట్ఫామ్ మీదకి అయితే చాలా ఈజీ. అంటే ఏంటి అంటే కదా ప్రతి చోట కూడా మనము ఏంటంటే మనకు నచ్చినట్టు అంటే కష్టపడకుండా వెళ్ళిపోయే అంత ఎక్విప్మెంట్ మనకి వచ్చేసింది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము సా పుల్లారెడ్డి స్వీట్స్ ఆర్డర్ పెట్టాము, అవి అయితే వచ్చి అంటే ఇంటికి పట్టుకొద్దామని చెప్పేసి. అండ్ అలాగే అసలు మిక్స్డ్వి పెట్టిందనమాట. సో ఎట్లా ఉన్నాయి ఏంటో సాంబి చూద్దామని చెప్పేసి టేస్ట్ చేద్దామని తీసుకుంది. అండ్ అలాగే లక్కీకి కూడా ఒకటి తీసుకున్నాను. సో నేనైతే అసలు ఆ స్వీట్స్ తినాలనుకోలేదు, తిన్ను కూడా స్వీట్స్ ఎక్కువ నేను. అండ్ మొత్తానికి వందే భారత్ అయితే వచ్చింది, కరెక్ట్గా టూ ఫైవ్కి వచ్చిందనమాట, అంటే ఫైవ్ మినిట్స్ లేట్. సో ఇక్కడ స్టార్ట్ అయ్యేది మాత్రం త్రీకి స్టార్ట్ అవుతుంది, నాకు తెలిసి ఫైవ్ మినిట్స్ లేట్ కాబట్టి త్రీ ఫైవ్కే స్టార్ట్ చేస్తారు స్టార్ట్ చేయడం కూడా.
వైజాగ్ నుంచి వస్తున్నప్పుడు ఎవరో రాయితో కొట్టారంట. సో ఆ బ్రే బ్రేక్ అయిపోయింది, మొత్తం మిర్రర్ అంతా బ్రేక్ అయిపోయింది. కాకపోతే ఏంటంటే కింద పడిపోయి స్టేజ్లో ఉన్నప్పుడు దానికి ఏంటంటే ప్లాస్టర్ కింద వేస్తున్నారనమాట. అంటే లోపల ఉన్న వాళ్ళకి ఇబ్బందే, బయట ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బందే కదా, అందుకని చెప్పేసి. అనుకున్నట్టే త్రీ ఫైవ్ కల్లా మాకు ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ అలాగే ఇక్కడ టీసీ వచ్చి ఎవరి టికెట్స్ ఏంటి అనేది వెరిఫై చేసుకుని ఆయన అయితే వెళ్ళిపోయారు. తర్వాత అయితే మాకు వచ్చేసి ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు, అలాగే స్నాక్స్ కూడా ఇచ్చారనమాట ఇక్కడ. సో స్నాక్స్లో ఏమేమి ఇచ్చారు ఏంటో చూపిస్తాను. అండ్ ఇక్కడ ఇది రొటీన్ అనమాట. జ్యూస్, అలాగే పాప్కార్న్, క్యారమిల్ పాప్కార్న్, అలాగే మిక్చర్, సమోసా ఇవి ఇచ్చారు. సాస్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. అండ్ మొత్తానికి వరంగల్లో అయితే మాకు చాలా అంటే చాలా ఫాస్ట్గా వస్తుంది కదా సామర్లకోటకి. ఎందుకంటే మనం త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాం అక్కడ Hyderabad లో. మనకి సామర్లకోట వచ్చేసరికి నైన్ థర్టీ అట్లా అవుతుంది. నైన్ థర్టీ మ్యాక్సిమం లేట్ అయితే nine thirty five, nine forty అంతే అనమాట. సో చాలా జర్నీ కూడా చాలా బాగుంటుంది. ఫైన్ లక్కీ గారు కొంచెం చిరాకు పడితే వాడిని అటు ఇటు కొంతసేపు అట్లా తిప్పేసి అప్పుడు తీసుకొచ్చాను. అండ్ తర్వాత మనకి ఎయిట్ అలా అవుతుంటే ఫుడ్ అయితే తీసుకొచ్చారు. అండ్ ఫుడ్ కూడా ఏమేమి ఉన్నాయో ఏంటో చూపిస్తాను. రెండు రోటీ ఇస్తారు, దాంతోపాటుగా ఒక పప్పు, అలాగే ఒక కర్రీ అండ్ ఫ్రై మూడు ఇచ్చారనమాట. పన్నీర్ కర్రీ, పప్పు అండ్ ఇది ఫ్రై అనమాట. బెండకాయ ఫ్రై చాలా బాగుంది, దాంతోపాటు పెరుగు ఇస్తారు. సో ఇదనమాట మొత్తం. దీని తర్వాత లాస్ట్లో మనకి ఐస్ క్రీమ్ కూడా ఇస్తారు.
లక్కీ దిగిపోదామా? లక్కీ దిగిపోదామా? లక్కీ దిగిపోదామా? లక్కీ దిగిపోదామా? సాంబార్.
ఇక్కడ
ఇక్కడ వెళ్ళిపోదామా? ఇంకెళ్ళిపోదామా? బాయ్ చెప్పే, గుడ్ నైట్ చెప్పే.
కరెక్ట్గా నైన్ థర్టీ ఫైవ్ కల్లా మేము దిగిపోయాము. జస్ట్ ఫైవ్ మినిట్స్ లేట్ అంతే, ఆ ఫైవ్ మినిట్స్ కవర్ చేయలేకపోయారు ఎక్కడ కూడా. అండ్ మొత్తానికి మా జర్నీ అంతా కూడా మాకు చాలా బాగా అనిపించింది. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న అబ్బాయి బన్ను ఫ్రెండ్ అనమాట. సో చాలా ఇయర్స్ తర్వాత కలిసాము. అండ్ మేము చిన్నప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకునే వాళ్ళం. అవన్నీ గుర్తు చేసుకుని కొంతసేపు అట్లా చాలా ఎంజాయ్ చేసాం. ఫైనల్లీ మేమైతే సామర్లకోట రీచ్ అయిపోయాము. ఆల్రెడీ శశిబావ అండ్ సంజయ్ వెయిట్ చేస్తున్నారనమాట. సో సాంబి వాళ్ళు అయితే రిటర్న్ అయిపోయారు. అంటే ఇటు సైడ్ సామర్లకోట నుంచి కట్ అయిపోతారు వాళ్ళు. మేమైతే ఇంకా కాకినాడ డైరెక్ట్గా అయితే వచ్చేసాము.
మా లక్కీ ఆల్మోస్ట్ అవుట్ అయిపోయాడు, ఆడైతే ఇంకా పడుకుని పోతాడు.
బాబోయ్, భారీగా రేట్లు పెంచారు ఏపీ గవర్నమెంట్.
సో గైస్, ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ తెలియచేయండి. మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. See you all in the next video. Bye bye. Say bye bye. Bye. Kiss పెట్టు. Good night. ఓ బుజ్జు బుజ్జు.